హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీస్ అండి, ఇవన్నీ bank auction properties అండి. గుంటూరులోని 20 మంచి ప్రాపర్టీస్ అండి. 20 ప్రాపర్టీస్ చూపిస్తాను అండి ఒకే వీడియోలో. ఇవన్నీ కూడా అండి చాలా మంచి ప్రాపర్టీస్ అండి. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా ఉన్నాయండి ప్రాపర్టీస్. ఈ ప్రాపర్టీస్లో కనుక మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి, కాల్ చేయొచ్చండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక మా dream house YouTube channel subscribe చేసుకోండి. అలాగే మన ఫస్ట్ ప్రాపర్టీ చూద్దామండి. హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ అండి ఓపెన్ lands అండి. bank ఆక్షన్లో వస్తున్నాయండి ఓపెన్ lands. చూడొచ్చు. లొకేషన్ వచ్చేసండి నరుకులపాడు విలేజ్ అండి, amaravathi రోడ్డు. మనం amaravathi వెళ్ళే రోడ్లో వస్తుందండి ఇది. amaravathi కి చాలా దగ్గర అండి. ఇప్పుడైతే గజం వచ్చేసి చాలా తక్కువ రేట్ ఉందండి. ఫ్యూచర్లో ఇది చాలా పెరిగే అవకాశం ఉందండి. ఇప్పుడు కొనుక్కుంటే మనకి చాలా బెస్ట్ అండి ఇది. ఇక్కడ మొత్తం వచ్చేసి 2895 గజాలు ఉందండి మొత్తం. చూడొచ్చు, మన rajadhani పక్కనేనండి ఇది. ఇక్కడ గజం వచ్చేసి అండి 8,000 రూపాయలు ఉందండి. ఒక గజం వచ్చేసి 8,000 రూపాయలు ఉందండి. ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. అది కూడా bank ఆక్షన్లో వస్తుంది. మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువే ఉందండి ఇక్కడ. ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు ఎవరు. మన rajadhani పక్కనేనండి, నరుకులపాడండి, amaravathi వెళ్ళే రోడ్డు అండి ఇది. చూడొచ్చు, lands చూడొచ్చు అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house association సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bank ఆక్షన్లో ఇండిపెండెంట్ house ఒకటి సేల్కి వచ్చిందండి. ఇండిపెండెంట్ house అండి ఇది. ఒక ఫ్లోర్ అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి విజయశాంతి నగర్ అండి, ఫస్ట్ లైన్, గుంటూరు, సుద్దపల్లి డొంక వెళ్ళే రోడ్డు అండి. ఇది మొత్తం వచ్చేసి అండి 146 గజాలు ఉందండి మొత్తం వచ్చేసి. వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి house. House అయితే చూడొచ్చండి, 146 గజాలండి, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది house. bank ఆక్షన్లో వస్తుంది. విజయశాంతి నగర్ ఫస్ట్ లైన్ అండి, సుద్దపల్లి డొంకెళ్ళే రోడ్లో. దీని ప్రైస్ వచ్చేసి 50 లక్షలండి. ఇది bank ఆక్షన్లో వస్తుంది.
చూడొచ్చు, house చూడొచ్చు అండి. ఇది bank వాళ్ళు సీజ్ చేసిన ప్రాపర్టీ కదండి. సో లోపల మనం చూడలేకపోతున్నాము, మనం బయట నుంచి చూడొచ్చండి. ఈ ప్రాపర్టీ గురించి కనుక మరింత సమాచారం కావాలనుకుంటే మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you. G+2 house ఒకటి సేల్కి వచ్చిందండి. దీంట్లో పెంట్ house కూడా ఉందండి పైన. ఇది bank ఆక్షన్లో వస్తుంది. ఈ లొకేషన్ వచ్చేసి amaravathi rajadhani ఉంది కండి, దాని పక్కనే పెద్దపరిమి విలేజ్లో అండి, తాడికొండ మండలం కింద వస్తుంది. G+2 house అండి ఇది. పైన పెంట్ house కూడా ఉంటుంది. ఇది మొత్తం వచ్చేసి అండి 226 గజాలండి. ఈస్ట్ ఫేస్లో వస్తుంది. 226 గజాలు ఈస్ట్ ఫేస్ అండి బిల్డింగ్. బిల్డింగ్ చూడొచ్చండి. మనం ఆర్చ్ లోపల నుంచి వెళ్తే మనకి ఆ బిల్డింగ్ వస్తుందండి. స్ట్రైట్ రోడ్డేనండి. బిల్డింగ్ అయితే చూడొచ్చు. ఇదేనండి బిల్డింగ్. ఇది bank ఆక్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,05,00,000 అండి bank ఆక్షన్లో. ఇది bank వాళ్ళు సీజ్ చేశారండి హౌస్ని అయితే, అందువల్ల మనం లోపల చూడలేకపోతున్నాం. బయట నుంచి చూడొచ్చండి house. పైన పెంట్ house కూడా ఉందండి. house అయితే చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా బాగుంది చాలా. రాజధానిలో వస్తుంది కాబట్టి ఇది మనకి ఫ్యూచర్లో చాలా చాలా రేట్లు పెరిగే ఛాన్స్ అయితే ఉందండి. ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you. ఈరోజు మనకి గుంటూరులోని ప్రైమ్ లొకేషన్లో అండి ఓపెన్ lands వచ్చినాయండి రెండు. ఇది కూడా bank ఆక్షన్లో అండి ఓపెన్ lands వచ్చినాయి. ఈ లొకేషన్ వచ్చేసి శ్రీనివాసరావుపేట అండి, జానీ కాలనీ, guntur అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు lands ఉన్నాయండి. 111 గజాలు ఒకటండి, 113 గజాలండి. ఈస్ట్ ఫేస్ వస్తాయండి రెండు lands కూడా అండి. ఈ lands వచ్చేసి bank ఆక్షన్లో వస్తున్నాయండి. చాలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయండి bank ఆక్షన్లో. అది కూడా guntur ప్రైమ్ లొకేషన్లో అండి, శ్రీనివాసరావుపేట అండి. బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. ఒక్కో ల్యాండ్ ప్రైస్ వచ్చేసి 29 లక్షలండి. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
house ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది మంచి ఏరియాలో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని విశేషాలు ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి ప్రాపర్టీస్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మనం ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకుందామండి. ఈ house వచ్చేసి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఇది లొకేషన్ వచ్చేసి జలాల్పురం విలేజ్ అండి, పెద్దకూరపాడు మండలం వస్తుందండి. amaravathi కి 15 కిలోమీటర్లలో ఉంటుందండి. ఇది మొత్తం వచ్చేసి అండి 209 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేస్ వస్తుందండి house. House అయితే చూడొచ్చండి. ఇది చుట్టూ చూడొచ్చు, కాంపౌండ్ వాల్ ఉందండి. కేవలం 22 లక్షలకే వస్తుందండి ఇది. ఈ ప్రాపర్టీ ఎవరైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి, లేదా కాల్ చేయొచ్చండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మటుకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. లో 8000 గజాల ల్యాండ్ ఒకటి వచ్చిందండి సేల్కి. చూడొచ్చండి, 8000 గజాలండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి పోతూరు విలేజ్ అండి, guntur. మన బస్ స్టాండ్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ అట్లా ఉంటుందండి. చాలా మంచి lands అండి ఇవి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా ఉపయోగపడతాయండి. ఇది ఫ్యూచర్లో డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తున్నాయండి. అక్కడ మార్కెట్ రేట్ ప్రకారం చూసుకున్నా కూడా మనకి సగానికి సగం తక్కువ వస్తుందండి ఒక గజం వచ్చేసి. ఇక్కడ మనకి బ్యాంక్ ఆప్షన్లో వచ్చేసి కేవలం 4500 చూడొచ్చండి. ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే చాలా మంచి lands అండి ఇవి. చాలా తక్కువ టైంలోనే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 3 బిట్లుగా ఉందండి ల్యాండ్. ఈ 8000 గజాలు 3 బిట్లుగా ఉందండి ల్యాండ్ వచ్చేసి. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ బిట్ అండి 4620 గజాలు ల్యాండ్ ఉందండి ఒక బిట్టు. అది గజం వచ్చేసి అండి 4500 రూపాయలు అండి. ఒక గజం వచ్చేసి 4500 అండి. 2016 గజాలు అండి ఇంకొకటి. అది గజం వచ్చేసి 4700 అండి. ఇంకో బిట్ వచ్చేసి 1444 గజాలండి. గజం వచ్చేసి 4800 రూపాయలండి. ఈ 3 బిట్లు కలిపి తీసుకున్నా తీసుకోవచ్చండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. అక్కడ మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ వస్తుందండి.
మీలో ఎవరికన్నా కనుక ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ చేసే ప్లాన్ ఉంటే కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కేవలం 4,500కే వస్తుందండి ఒక గజం వచ్చేసి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే కనుక మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో రెండు ఓపెన్ lands సేల్కి వచ్చినాయండి. ఈ రెండు ఓపెన్ lands కూడా చాలా మంచి lands అండి. మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువకే వస్తున్నాయండి. ఈ లొకేషన్ వచ్చేసి వెంగళాయపాలెం అండి, నల్లపాడు, guntur అండి. guntur మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఒక 10-12 కిలోమీటర్స్ లోపే వస్తుందండి. ఈ lands వచ్చేసి వెంగళాయపాలెం ఈనాడు ఆఫీస్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ వస్తుందండి, హైవే పక్కనేనండి. ఇక్కడ మొత్తం రెండు lands ఉన్నాయండి. ఈ రెండు lands కూడా అండి 291 గజాలు ఒకటండి, ఇంకోటి వచ్చేసి 376 గజాలండి. రెండు lands ఉన్నాయండి ఇక్కడ. ఈ బ్యాంక్ ఆక్షన్లో వస్తాయండి, చాలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయి. ఇక్కడ గజం వచ్చేసండి 11,500 ఉందండి. ఈ సిటీలో, guntur సిటీ లోపలికే వస్తాయండి ఇవి. 11,500 అండి గజం వచ్చేసి. బాగా డెవలప్ అవుతున్న ఏరియా అండి అది. ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి తొందరలోనే. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఈ ఆపర్చునిటీని. చాలా మంచి lands అండి. అక్కడ మార్కెట్ ప్రైస్ కూడా చాలా ఎక్కువే ఉందండి. మనకి బ్యాంక్ ఆప్షన్ వస్తుంది కాబట్టి చాలా తక్కువకే వస్తుందండి. గజం వచ్చేసి 11,500 అండి. ఈ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.
Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం గుంటూరులో అండి, నల్ల చెరువు నుండి ఏటుకూరు వెళ్ళే రోడ్లో ఇండస్ట్రియల్ ఏరియాలో అండి, ఒక అరెకరం అంటే 2420 గజాలు ఉందండి. కమర్షియల్ స్పేస్, గోడౌన్గా కానీ ఏదైనా ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది. చూడొచ్చు. అదేనండి ఏటుకూరు రోడ్, నల్ల చెరువు నుంచి రోడ్, ఏటుకూరు రోడ్ అదే కనపడేది. రోడ్డుకి చాలా దగ్గరలో అనుకోవచ్చండి. అక్కడ గజం 40,000 వరకు ఉందండి. కానీ మనం 2420 గజాలు అయింది. బ్యాంక్ ఆక్షన్లో ఉంది, బ్యాంక్ ఆక్షన్ అండి. చూడొచ్చు మనం లోపల గోడౌన్ ఎలా ఉందో. ఏదైనా గోడౌన్కి ఉపయోగపడుతుంది. మరిన్ని వివరాల కోసం మన dream house అసోసియేట్స్ని సంప్రదించండి.
ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి ఇది. ఈ లొకేషన్ వచ్చేసి తురకపాలెం విలేజ్ అండి, నల్లపాడు అండి. ఇది 68 సెంట్లు అండి ల్యాండ్, ఈస్ట్ ఫేస్లో వస్తుంది. 68 సెంట్ల ల్యాండ్ అండి, east face. Guntur main bus stand నుంచి ఒక 10 కిలోమీటర్లు వస్తుందండి. guntur సిటీలోకి వస్తుందండి ఇది. నల్లపాడు దగ్గర అండి, తురకపాలెం విలేజ్. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 55 లక్షలు అండి. 68 సెంట్లు అండి, 55 లక్షలు. చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది. ఈ 68 సెంట్ల ల్యాండ్ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you. Open land ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి ఇది. ఈ లొకేషన్ వచ్చేసి తురకపాలెం విలేజ్ అండి, నల్లపాడు అండి. 2 ఎకరాల 23 సెంట్లు అండి ల్యాండ్, ఈస్ట్ ఫేస్లో వస్తుంది. guntur మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఒక 10 కిలోమీటర్లు వస్తుందండి. guntur సిటీలోకి వస్తుందండి ఇది. నల్లపాడు దగ్గర అండి, తురకపాలెం విలేజ్. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి.
దీని ప్రైస్ వచ్చేసి 1,20,00,000 అండి.
చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది. మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.
2bhk flat ఒకటి సేల్కి వస్తుందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. ఇదేనండి అపార్ట్మెంట్. 2bhk flat అండి సేల్కి వచ్చింది. ఇది లొకేషన్ వచ్చేసి సీతారాం నగర్ అండి, ఫస్ట్ లైన్, guntur. చూడొచ్చు, అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దదండి అపార్ట్మెంట్. ముందు రోడ్డు కూడా చూడొచ్చు, చాలా స్పేస్ ఉందండి, చాలా పెద్ద రోడ్డు ఉందండి. ఇది అపార్ట్మెంట్ వచ్చేసి 1200 SFT వస్తుందండి. West face apartment, 1200 SFT వస్తుందండి. West face, third floor flat అండి. ఇది మూడో ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్. కింద పార్కింగ్ చూడొచ్చండి, కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. చాలా పార్కింగ్ స్పేస్ చూడొచ్చు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. పెద్ద ఫ్లాట్ అండి, 1200 SFTతో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 45 లక్షలు అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఇది bank సీజ్ చేసి ఉండటం వల్ల లాకేసి ఉందండి. అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దదండి. ఫ్లాట్ కూడా 1200 SFTతో వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ల్యాండ్, చూడొచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి గోరంట్ల రోడ్ అండి, guntur. గోరంట్ల వెళ్ళే రోడ్ అండి గుంటూరులో. పక్కన చూడొచ్చండి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందండి. మొత్తం ఇది రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇక్కడ వచ్చేసి మొత్తం 350 గజాలు ఉంది. నార్త్ ఫేస్ 350 గజాలు ల్యాండ్ ఉందండి నార్త్ ఫేస్. ఇది ఐడి హాస్పిటల్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ వస్తుందండి land. Cine square cinema hall ఉంది కండి, దాని దగ్గరలో అండి. చూడొచ్చు, ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఇది గజం వచ్చేసి అండి 32,000 అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 350 గజాలు ఉందండి. ఒక గజం వచ్చేసి 32,000 అండి. చూసుకోవచ్చు, రెసిడెన్షియల్ ఏరియా అండి. అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయండి, చూడొచ్చు. ఇదే మంచి ఛాన్స్ అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.
ఈరోజు మనకి guntur నుంచి amaravathi వెళ్ళే రోడ్లో అండి, కర్లపూడి అనే విలేజ్లో మనకి house ఒకటి సేల్కి వచ్చిందండి. house చూడొచ్చండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. కర్లపూడి విలేజ్ అండి, guntur నుంచి amaravathi వెళ్ళే రోడ్లో house ఇదేనండి. చాలా పెద్ద house అండి, చూడొచ్చు, చాలా బాగుంది. ఇది house మొత్తం వచ్చేసండి 385 స్క్వేర్ యార్డ్స్ అండి. వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉందండి, చూడొచ్చు. చాలా పెద్ద house అండి, చాలా క్లాస్గా ఉంది. వెస్ట్ ఫేసింగ్ రోడ్డు వస్తుందండి. రోడ్డు కూడా చాలా పెద్దదండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 55 లక్షలండి. చూడొచ్చు, guntur నుంచి amaravathi వెళ్ళే రోడ్డు అండి, కర్లపూడి విలేజ్ అండి. house అయితే చాలా బాగుందండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది కాబట్టి చాలా తక్కువకే వస్తుందండి. amaravathi కి వెళ్ళే రోడ్డు అండి. amaravathi టెంపుల్ ఉంది కదండి, టెంపుల్ వెళ్ళే రోడ్డు అండి ఇది. ఈ house గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో 2 2bhk flats సేల్కి వచ్చినాయండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసండి guntur అంకిరెడ్డిపాలెం అండి, కోదండరామాలయం దగ్గర అండి. టెంపుల్ చూడొచ్చండి, అదేనండి టెంపుల్. టెంపుల్ పక్కనేనండి అపార్ట్మెంట్ కూడా. ఇదేనండి అపార్ట్మెంట్. చూద్దాం, లోపల చూద్దాం. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది బాగా. ఇది మొత్తం వచ్చేసండి 1500 SFT అండి. ఫస్ట్ ఫ్లోర్ అండి. రెండు ఫ్లాట్లు కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయండి. 1500 SFT అండి రెండు కలిపి. చూడొచ్చండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఒక ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. ఇవన్నీ ఈస్ట్ ఫేస్లో ఉంటాయి.
ఈ రెండు 2 BHKలు కలిపండి మనకి 46 లక్షలకే వస్తున్నాయండి రెండు కలిపి. ఇది మొత్తం అండి 1500 SFTతో వస్తుందండి. 46 లక్షలు అండి రెండు 2 BHKలు.
ఇది సెకండ్ ఫ్లాట్ అండి. రెండు పక్క పక్క ఫ్లాట్లే అండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు. చుట్టుపక్కల చాలా పీస్ఫుల్గా ఉండిద్దండి. అంకిరెడ్డిపాలెం అండి, guntur. రెండు 2bhk flats అండి, బ్యాంక్ ఆప్షన్లో ఉన్నాయి. ఈ properties గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.
ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో house ఒకటి సేల్కి వచ్చిందండి. ఈ house వచ్చేసండి సంపత్ నగర్ అండి, 6th line, Guntur అండి. చూడొచ్చు, house చూడొచ్చు అండి. ఇది రేకుల షెడ్ అండి. అప్పడాల కంపెనీ ఆపోజిట్ అండి house వచ్చేసి. ఇది మొత్తం వచ్చేసి 120 గజాలు అండి. సౌత్ ఫేస్లో వస్తుంది. ఇది రేకుల షెడ్ అండి, చూడొచ్చు లోపల మీరు. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. bank వాళ్ళు సీజ్ చేస్తున్నారండి, అందుకే లోపల మనం చూపించలేకపోతున్నాం. దీని ప్రైస్ వచ్చేసండి 45 లక్షలు అండి. bank వేలంలో వస్తుంది. ఇది guntur ప్రైమ్ లొకేషన్ అండి, సంపత్ నగర్ అండి. చూడొచ్చు, house అయితే చూడొచ్చు అండి, లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. ఇది మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి లొకేషన్ కూడా. ఈ house మీరు రెంట్స్కి ఇచ్చుకోవచ్చు అండి, కొనుక్కొని రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంత్లీ మనకి రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి. ఇది తక్కువ ప్రైస్కి వస్తుందండి, guntur సిటీలో అండి. ఇది 45 లక్షలకే వస్తుందండి. ఈ house గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే ఇంకా మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you. మనకి బ్యాంక్ ఆక్షన్లో G+1 building ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు. ఇది మన guntur సిటీలో అండి, కృష్ణానగర్ అండి, guntur. చాలా ప్రైమ్ లొకేషన్ అండి gunturకి. బిల్డింగ్ చూడొచ్చు అండి, ఇదేనండి బిల్డింగ్, G+1 building అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఇది మొత్తం వచ్చేసి 133 గజాలు వస్తుందండి. ఈస్ట్ ఫేస్ వస్తుంది. రోడ్డు కూడా చూడొచ్చు, చాలా పెద్ద రోడ్డే ఉందండి. guntur సిటీలో వస్తుందండి ఇది. రోడ్డు చూడొచ్చు. ఇది బృందావన్ గార్డెన్స్ మెయిన్ రోడ్ అండి, నారాయణ కాలేజ్ దగ్గర ఉంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 1,15,00,000 అండి. bank వేలంలో వస్తుంది. ఇది మనం రెంట్స్కి ఇచ్చుకోవచ్చు కూడా అండి. guntur సిటీలో అంటే వస్తుంది, చాలా మంచి రేటుకి వస్తుంది. అది కూడా G+1 building అండి. ఎవరికన్నా కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house associates కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయొచ్చండి, లేదా వాట్సాప్ చేయొచ్చండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనకి నేషనల్ హైవే పక్కనే మనకి ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని లొకేషన్ వచ్చేసి ఏటుకూరు అండి, guntur. ఇది నేషనల్ హైవేకి పక్కనే వస్తుందండి. guntur నుంచి చెన్నై వెళ్ళే నేషనల్ హైవే ఉంది కండి, ఆ సర్వీస్ రోడ్ పక్కనేనండి ఇది ల్యాండ్ వచ్చేసి. ఇక్కడ మొత్తం వచ్చేసండి 4452 గజాలు ఉందండి. నార్త్ ఫేస్ ల్యాండ్ అండి. చూడొచ్చు, ల్యాండ్ చూడొచ్చు అండి. 4400 గజాలండి. హైవే పక్కనేనండి ల్యాండ్ కూడా. ఇక్కడ గజం వచ్చేసి 17,000 అండి.
నేషనల్ హైవే పక్కనేనండి ల్యాండ్. ఈ ప్రాపర్టీ మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక మా dream house association సంప్రదించండి. చూడొచ్చండి, మనకి bank ఆక్షన్లో వస్తుంది. 4552 గజాలండి ల్యాండ్. నార్త్ ఫేస్ బిట్ అండి. ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోవద్దండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.
ఈరోజు మనకి bank ఆక్షన్లో G+2 building ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, రోడ్డు దగ్గరే అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి కావూరు అండి, narasaraopeta వెళ్ళే దారి అండి ఇది. ఇది మొత్తం 160 చదరపు గజాల్లో ఉందండి. సౌత్ ఫేస్ అండి బిల్డింగ్ ఇది. చూడొచ్చండి, ఇది bank ఆక్షన్లో వచ్చింది. ఇది లెఫ్ట్ సైడ్ ఉండేది bank ఆక్షన్లో వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి అండి 40 లక్షలండి.
bank ఆక్షన్లో వస్తుంది. చాలా తక్కువగా వస్తుందండి బిల్డింగ్. G+2 building అండి, 42 లక్షలు అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి.
ఈరోజు మనకి bank ఆక్షన్లో అండి చాలా తక్కువ రేట్లో house ఒకటి సేల్కి వచ్చిందండి. house చూడొచ్చండి, ఇదేనండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ house అండి, ఇది సింగిల్ ఫ్లోర్ అండి. ఇది చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి పెద్ద కాకాని అండి, guntur శివాలయం దగ్గర ఉంటుందండి. house అయితే చూడొచ్చండి. ఇది bank ఆక్షన్లో వస్తుంది. సీజ్ చేసి ఉందండి house. ఇది మొత్తం వచ్చేసి అండి 84 స్క్వేర్ యార్డ్స్ అండి. నార్త్ ఫేస్ వస్తుంది. రెసిడెన్షియల్ ఏరియా అండి మొత్తం. అది చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి bank ఆక్షన్లో. ఇది కేవలం 26 లక్షలకే వస్తుందండి. house చుట్టుపక్కల చూడొచ్చండి. 84 గజాలండి మొత్తం. ఇది చాలా బెటర్ ప్రైస్కి వస్తుందండి. అలాగే మా దగ్గర bank auction properties చాలా ఉంటాయండి. అన్నీ మనకి యూట్యూబ్లో పెట్టడానికి వీలు కుదరదండి. సో మీకు ఏమైనా ప్రాపర్టీస్ కావాలనుకుంటే lands కానీ, బిల్డింగ్స్ కానీ, 2BHKs కానీ, Commercial Properties కానీ ఏమైనా కావాలనుకుంటే కనుక మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. కాల్ చేసి మీకు కావాల్సిన ప్రాపర్టీస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. అలాగే మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.
ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ల్యాండ్ ఓపెన్ ల్యాండ్ అండి. ఇది చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి ల్యాండ్ కూడా. ఇది లొకేషన్ వచ్చేసి దేవరపల్లి అగ్రహారం అండి, గుంటూరు నుండి నందివెలుగు వెళ్ళే రోడ్డు అండి. ఇది దుగ్గిరాల గ్రామ పంచాయతీ కిందకు వస్తుందండి. ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి ల్యాండ్. పక్కన చూడొచ్చండి, బ్రిడ్జి కనిపిస్తుందండి పక్కన. ఇది మొత్తం వచ్చేసండి 23.5 సెంట్ల ల్యాండ్ ఉందండి. ఈస్ట్ ఫేస్ అండి. బ్రిడ్జి చూడొచ్చు అక్కడ. చాలా మంచి ల్యాండ్ అండి ఇది. రోడ్డు ఫేసింగ్ అండి ఇది. ఇది బ్యాంక్ ఆప్షన్లో మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. కేవలం 59 లక్షలేనండి, 23.5 సెంట్లు అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చండి, లేదా కాల్ చేయొచ్చండి.
చూశారు కదండి గుంటూరులోని 20 ప్రాపర్టీస్. ఇవన్నీ కూడా చాలా మంచి ప్రాపర్టీస్ అండి. ఈ 20 ప్రాపర్టీస్లో కనుక మీకు బాగా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి ఒకసారి కాల్ చేయొచ్చండి.